ధర్మాన్ని పాటించటం అనేటువంటిది ప్రతి ఇతిహాసము మనకి చెప్తున్నటువంటి విషయం అన్నమాట. శ్రీకృష్ణుడు అనేటువంటి వాడు లేకపోతే మహాభారతం లేదు. అందుకని భగవాన్ వాసుదేవస్య కీర్యతే కీర్త్యతే అత్ర సనాతనః సహి సత్యం ఋతః చైవ పవిత్రం పుణ్యమేవ చ అన్నారు. ఎవరండి మహాభారతంలో అసలైనటువంటి, నిజమైనటువంటి, శాశ్వతమైనటువంటి, ఏ విధమైన వికారము లేనటువంటి సత్యం ఎవరు అనంటే ఒక్క శ్రీకృష్ణుడు. భగవాన్ వాసుదేవస్య అత్ర సనాతన, సనాతనమైన ధర్మం అంటే ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మే. సత్యం అంటే ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మే. రుజుప్రవర్తన అంటే ఎవరిది? శ్రీకృష్ణ పరమాత్మదే. పవిత్రం అంటే ఏమి? పుణ్యం అంటే ఏమి? అన్నీ కృష్ణుడే. ఇది మనకి ధర్మం చెప్పేటువంటి విషయం. కానీ ఎలా చెప్తున్నారు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కనుక శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే తన చర్యల ద్వారా, తన చేష్టల ద్వారా, తన యొక్క ఉపదేశాల ద్వారా ధర్మాన్ని ప్రతిష్టాపన చేయటానికి పూనుకొని ఈ లోకానికి వచ్చి మనందరి మధ్యన నడయాడి ధర్మ ప్రతిష్టాపన చేయటం కోసమే తహతహలాడిపోయి ధర్మాన్ని పునఃస్థాపన చేసినటువంటి మహనీయుడు ఆయన. కాబట్టి కృష్ణుడిలాగా మీరు బయట ప్రపంచంలో ఉండండి అన్నాడు. కాబట్టి జీవితంలోని ప్రతి అడుగులో కూడాను మనకి స్ఫూర్తిదాయకమైనటువంటి నీతులను అందించేటువంటిది, ఒక సుఖమైనటువంటి జీవితానికి దోహదపడేటువంటిది మహాభారతం. ఓ మంచి జీవితం గడపాలండి, ఆనందంగా నేను ఉండాలండి, నేను జీవితంలో ఏదైనా సాధించి చూపించాలనుకుంటున్నానండి అని అంటే చదవాల్సిందేంటయ్యా? మహాభారతం చదువు. ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యకూడదు, ఏది చెయ్యాలి అన్నీ తెలుస్తాయి మనకి. ఇవన్నీ తెలియచేసేటువంటిది కనుక మహాభారతం అంత గొప్పదైంది. కాబట్టి దానిలో ఉండేటువంటి ఏ మహత్తు అయితే మనకు ఉన్నదో ఈ మహత్తుని ఆధారం చేసుకొని మనము ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక మహాభారతం అవశ్యం అందరి చేత పఠనీయమైనటువంటి ఒక గ్రంథం, ప్రతివాడు అవశ్యము చదవవలసినటువంటి గ్రంథం. కేవలం పైపైన చదవటమే కాదు, దాని యొక్క అర్థాన్ని జీర్ణించుకోవటం వాళ్ళు చేయాల్సినటువంటి పని. కనుక ఎవరైతే ఈ విధంగా మహాభారతాన్ని చదువుతారో, దాని యొక్క అర్థాన్ని సంపూర్ణంగా గ్రహించే ప్రయత్నం చేస్తారో, కేవలం పైపైన కథ ఒక్కటే చూడకూడదు, మనం కథ యొక్క అంతరార్థాన్ని చూడాలి. మనకి ఎన్నో సందర్భాల్లో రకరకాల కథలు ఎలా అనిపిస్తాయి అంటే, చీచీ ఏంటండి ఇది ఇలా ఉంటుందా, ఇంత ఘోరంగానా అని అనిపించేటువంటి ఘట్టాలు కూడా మీకు కనిపిస్తాయి మహాభారతంలో. కానీ ఇవి అన్నీ కూడాను వ్యాస మహర్షి ఎంతో ఆలోచన చేసి అక్కడ ఒక్కొక్క కథని మనకి అంత చక్కగా పొదిగి పెట్టే పెట్టాడు ఆయన మహానుభావుడు. ఎందుకోసం పెట్టాడు? ఊరికి చదవంగానే నీకు అన్నీ అర్థమైతే దానిలో మజా లేదండి. అందుకే మనకు సామెత ఉంటుంది, ఏమంటే తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి అని చెప్పి. ఏమిటి ఆ రెండిటికి సామెత, రెండిటికి కూడా ఉండేటువంటి పోలిక అంటే, గారెల కన్నా ఇంకా మంచివి ఇంకేం లేవా ప్రపంచంలో అంటారు, లేకపోతే ఆ సామెత చెప్పిన ఆయన గారెలు ఇష్టమా అని కాదు. ఓ నేతి గారె తిని హరాయించుకోవటం చాలా కష్టం. మినప్పప్పే తొందరగా అరగదు, అందులోనూ అది నేతిలో గనక చేసామనంటే ఇంకాస్త కష్టం అది హరాయించుకోవటం. కానీ ఒక్కసారి దాన్ని హరాయించుకున్నామంటే శరీరానికి కావలసిన శక్తి అంతా సంపూర్ణంగా ఇచ్చేటువంటిది ఆ నేతి గారె. మహాభారతం కూడా అంతే, హరాయించుకోవటం చాలా కష్టం, అర్థం అవ్వదు మనకి ముందు. కానీ మహాభారతాన్ని అర్థం చేసుకుంటే మనకి ఎంతో ఉన్నతమైనటువంటి ఒక జీవితాన్ని మనకి అందచేస్తుంది అది. కనుక ఇలా ఈ ఇతిహాసాల్లో మనకు చెప్పినటువంటి సందేశాలని ఒక్కొక్కటిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ మనం ఏ విధంగా ఇంట్లో శ్రీరామచంద్రుడిలాగా బయట శ్రీకృష్ణుడిలాగా మెసలుకోవాలో మనకు తెలియచేస్తున్నది శ్రీ మహాభారతం అనే విషయాన్ని మనం ఈరోజు గ్రహించి మరొక విషయాన్ని మరలా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.